Flipkartలో ట్రెండింగ్లో ఉన్న కుర్తాస్. సో ఇదైతే నేను ప్లాజా తీసుకున్నాను. మనకి కాస్ట్ అయితే చాలా తక్కువ పడింది. సో పార్సల్ ఓపెన్ చేసి చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో నేనైతే ఆన్లైన్లో తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా ఓపెన్ చేసి చూపించాను. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. ఇక్కడైతే నేను కట్ చేసి చూపిస్తాను. నేనైతే పింక్ కలర్ని బుక్ చేసుకున్నాను. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఇది ట్రెండింగ్లో ఉంది కూడా ప్లాజా. సో మన కలర్ కూడా పోదు అనమాట. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. సో చూసారు కదా మనకి ఎలా కనిపిస్తుందో వీడియోలో. మనకి అలాగే పాయింట్ అను డ్రెస్ అనేది వచ్చేసింది, అంటే టాప్ అండ్ బాటమ్ అనమాట. మనకి ఆన్లైన్లో కూడా చాలా తక్కువ ప్రైస్ పడింది. మనకి క్లాత్ కూడా చాలా బాగా వచ్చింది. నేనైతే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కాటన్ టైప్లో వచ్చేసాయి మనకి. పింక్ అండ్ ఇంకా వైట్ కలర్ వచ్చేసింది పాయింట్ అయితే. మనకి డ్రెస్ కూడా ముందు వర్క్ అనేది చాలా బాగా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. బయట కూడా ఆన్లైన్లో నేను బుక్ చేసిన ప్రతి ప్రోడక్ట్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. చూడండి, నేనైతే ఇక్కడ XXL తీసుకున్నాను. మనకి చాలా షైనీగా కలర్ఫుల్గా ఉంది కదా. ముందు వర్క్ అయితే ఇలా వచ్చేసింది. గోల్డెన్ సిల్వర్లో వర్క్ అయితే ఇచ్చారు. ఇంకా ఇదైతే మనకి ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ అయితే మనకి చాలా బాగుంది కదా. ప్లాజా టైప్లో వచ్చేసింది అనమాట. ప్రైస్ అయితే చాలా తక్కువ కూడా. ఇంకా మనకి నెక్ దగ్గర కూడా వర్క్ అనేది ఇలా ఇచ్చారనమాట. చూడండి మనకి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే నేను ప్లాజా పాయింట్ అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. సో మనకి ఒక్కొక్కసారి మిస్టేక్గా వస్తాయి. సో నాకైతే అలాంటివి రాలేదు, చాలా బాగా వచ్చింది. ఇక్కడ XXL తీసుకున్నా కూడా సైడ్ కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నాకు క్లాత్ అయితే చాలా బాగా నచ్చింది. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, వాచ్ చేయండి. ప్రతి ప్రోడక్ట్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఆన్లైన్లో తీసుకున్నవి. సో నాకైతే బాగా నచ్చింది. సో ఇక్కడైతే XXL చూపిస్తున్నాను కదా, నేనైతే XXL తీసుకున్నాను. సైడ్ కుట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడైనా ఆన్లైన్లో ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు ఎక్కువ సైజు తీసుకోవాలి, లేకపోతే మనకి టైట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. లూజ్గా ఉన్నా కానీ మనం కుట్టు అయితే వేసుకోవచ్చు, సైడ్ కుట్టేసుకుంటే సరిపోతుంది. నాకైతే టాప్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే మొత్తం ఓపెన్ చేసి చూపించాను కదా. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడైతే నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు డ్రెస్. ఇంకా మన ఛానల్లో అయితే నేను డైలీ లైవ్ కూడా పెడతాను 2 డేస్ నుంచి. సో ఇప్పటి నుంచి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి వీడియోస్ని. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇలాంటి టాప్ మీరు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి. Thank you so much last వరకు చూసిన వాళ్ళందరికీ.